మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకన్నా అంటే నేనంటే నాకు ఈ ఇరవై సంవత్సరాల జర్నీలో శివరాం గారు అంటే ఇప్పుడు ఆయన ఎలక్షన్లో చేయడం కానీ ఆ తర్వాత హైదరాబాద్ వస్తే తప్పనిసరిగా నాకే ఫోన్ చేసేవారు, నాగేశ్వర ఎక్కడున్నావు అంటే. నేను అంత అన్యాయంగా ఉన్నాను, ఏదో చిన్న చిన్న గ్యాప్స్ నేను తెలుసో తెలియకో ఈ రాజకీయంలో నేను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్తగా రావడం, నేనైతే తెలిసేది ఎక్కడ కూడా ఆయన గురించి ఇప్పుడు నాకు ఈ రోజు కూడా ఆయన అంటే చాలా గౌరవం. వాళ్ళ ఫ్యామిలీ అన్న కూడా అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉంటారు. నా అందరూ కూడా అనవసరంగా చిన్న గ్యాప్ వచ్చింది, ఆయన మనసు నొప్పించి ఉంటే మీ అందరి మధ్య ఆయనకు కూడా సహాయం చెబుతారు. నాకు ఎలాంటి ద్వేషాలు లేవు. రాబోయే రోజుల్లో కూడా ఆయనకు ఒక అసిస్టెంట్గానే పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే రేపు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో విజయకేతనం ఎగరేయాలంటే అందరం కలిసిమెలిసి పనిచేస్తేనే మంచి ఫలితం వస్తుందని చెప్పి జాతీయ పార్టీ అధ్యక్షులు కూడా మన బీఫారం వచ్చేటప్పుడు నాకు చెప్పడం జరిగింది. అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఎన్నో పనులు పెట్టుకొని రోజు కూడా నాగేశ్వరరావు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి నాకు రోజు చూస్తా ఉన్నాడు. వీటన్నిటికీ కూడా నేను కూడా ఈ నియోజకవర్గంలో ఎప్పుడో వెనుకబడి ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎంతో కొంత అభివృద్ధి చేద్దాం, అందరం కలిసి పెద్దల సహాయ సహకారాలు తీసుకోవాలని చెప్పి ఉద్దేశంలో నేను వచ్చాను. కానీ ఇక్కడ ఎక్కడ కూడా మేము తప్పు చేయడానికి రాలేదు. అటువంటి ఈ రోజు కూడా నాకు దేవి ఫ్యామిలీ అంటే చాలా గౌరవం, రాబోయే రోజుల్లో కూడా అదే గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నేను మళ్ళీ ఒకసారి మీ అందరు పత్రికా సోదరుల మధ్యలో ముందుగా నేను వాళ్ళని ఏదైనా ఒప్పించుంటే ఆ ఫ్యామిలీని నేను మీ అందరి మధ్యలో సాయం చెప్తా ఉన్నా. రాబోయే రోజులు ఇద్దరు కలిసి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రేపు తెలుగుదేశం పార్టీ విజయంలో వాళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి చాలా బిజీగా ఉన్న మనకి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దొరకడం మన నెల్లూరు పార్లమెంట్ ఒక అదృష్టంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. నిన్న సార్ మేము తిమ్మారెడ్డిపాలెం పంచాయతీకి వెళ్ళాం. అక్కడ మన వాటర్ ప్లాంట్ ఉంది స్టార్టింగ్ స్టార్టింగ్ లో కాలనీ కాలనీ మొత్తం నేను ycp నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. నేను నాకు తెలియదు వాస్తవంగా కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, సార్ ప్రారంభించాడు ఈ వాటర్ ప్లాంట్ పెట్టాడని. రాబోయే రోజుల్లో మన మన ప్రాంతం సార్ సహాయ సహకారాలు తీసుకొని చాలా గ్రామాల్లో సార్ ఎస్సీ కాలనీలో ఈ వాటర్ సమస్యలో ఈ వాటర్ ప్లాంట్ చాలా అడుగుతా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మా నియోజకవర్గంలో పీడిత ప్రాంతం అంతా కూడా మన లింగసముద్రం మండలం, పులివెందులపాలెం మండలం అంటేనే చాలా మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఫ్లోరైడ్ వాటర్ కూడా ఎక్కువ ఉంటాయి. తప్పనిసరిగా ఆ ప్రాంతాన్ని అంతా మీరు ఆదుకోవాలని వచ్చే నిధుల్లో, ఎంపీ నిధుల్లో మా నియోజకవర్గాన్ని ప్రత్యేకత తీసుకోవాలని చెప్పి, అలాగే మా సోదరుడు రాజేష్ దాన్ని కూడా సార్ మాట్లాడుతూ ఉన్నాడు. నాకు దాని గురించి నేను కూడా మా అదే ఒకే గ్రామం, అందరం కలిసిమెలిసి ఉన్నాం మొన్నటిదాకా. రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా కలిసిమెలిసి ముందుకు పోతామని చెప్పి నేనైతే ఆశిస్తా ఉన్నా. సార్ గారు దాని గురించి క్లుప్తంగా మీ అందరూ కూడా చెబుతాడు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే దాంట్లో అందరి సహాయ సహకారాలు ఇస్తూ ముందుకు పోతారని మీ అందరి మధ్య తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన దాంట్లో పత్రికా సోదరులు అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే ఎగ్జాంపుల్ చెబుతా ఉన్నా. ఈ రోజు ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్ చేసినందుకు ముందుగా తెలుగుదేశం పార్టీ యువతకి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతాం. ఉదయాన్నే ఒక పది జెండాలు పెద్ద జెండాలు పెట్టుకుని తిరుగుతా ఉన్నాను. నేను ఆపా చర్చి దగ్గర ప్రేయర్ చేయించుకొని బయటకు వచ్చేసరికి వచ్చింది వెహికల్స్. తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, ఈ పని మనం అనుకుంటే మనం తెలుగుదేశం పార్టీ రేపు గెలుస్తారని ఆయన సైలెంట్గా వెళ్ళిపోయారు. చూశారు ఎక్కడా కూడా ఈ ycp నాయకులు అదేమంటే భద్రత భద్రత తెలుగుదేశం పార్టీ నాలుగు లక్షల భద్రత రేపు నియోజకవర్గంలో. నేను ఇదే ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రోజు ఏ విధంగా నామినేషన్ చేశాము అంతకంటే ఎక్కువ నాలుగు లక్షల భద్రత కల్పించి నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ని కళ్ళలో పెట్టుకొని చూస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మన ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి, అలాగే నేను కూడా మీ అందరికీ ఒక చిన్న విన్నపం, పార్టీ గెలిస్తే ఒక మేనిఫెస్టో వచ్చి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఏమేమి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ నెల్లూరు జిల్లా నుంచి మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపేదాం. అలాగే రామాయపట్నం పోర్టు, దానికి ఇప్పుడైతే ఇండో సోలార్ కంపెనీ ఒకటే మొత్తం ఎనిమిది వేల ఎకరాలు అక్వైర్ చేసే పరిస్థితి రాబోయే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మన ప్రాంతానికి చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు తీసుకొచ్చారు. ఈ ప్రాంతంలో ఉపాధి లేని యువత, డిగ్రీ చదువుకునే యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, అలాగే Rallapadu Somasila water one point five T M C water కూడా రావడంలో మనకు చాలా జాప్యం జరుగుతుంది. దాన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని వాటర్ సోర్స్ కంపల్సరీగా పెంచే విధంగా చర్యలు తీసుకోవడం. అలాగే మనకి ఫేమస్ ఉలవపాడు మ్యాంగోస్, నేను కూడా ఈ మధ్య ఒక ఎక్స్పోర్ట్ ను కలిశాను. తప్పనిసరిగా ఇక్కడ శీతలీకరణం కేంద్రం పెడితే, అలాగే మార్కెట్ సెంటర్ పెడితే రాబోయే రోజుల్లో రైతులకు మంచి డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. దానికి ఒక ఆలోచన ఉంది. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో వృత్తి వృత్తి నైపుణ్య యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఏజెన్సీ హెడ్ క్వార్టర్ లో తప్పనిసరిగా చదువుకున్న యువకులందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ లో నేనే పర్సనల్ గా డబ్బులైనా ఖర్చు పెట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం కూడా తీసుకునే విధంగా, అలాగే గుంటూరు మండలంలో జిల్లా గ్రామ పంచాయతీలో ఆ రోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు ల్యాండ్ అక్వైర్ కూడా జరిగింది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శాశ్వతమైన భవనాలు నిర్మించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ, అలాగే మైనార్టీ సోదరులకి చాలా మన షాదీ మందిర్ చాలా ప్రాబ్లం ఉంది హెడ్ క్వార్టర్ లో. లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ శాసనసభ్యులు కోత బ్రహ్మారావు గారు దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని భూమి పూజ చేయడం జరిగింది. అది ఎక్కడ వేసిన గొంగళ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా దాన్ని ముందుకు తీసుకోలేదు. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతోనే తప్పనిసరిగా షాదీ మందిర్ని ఏర్పాటుకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే కబ్రస్థానంలో అభివృద్ధి ప్రాబ్లం మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా ఒక ఆలోచనతో ముందుకు తీసుకోవడం, మున్సిపాలిటీలో కూడా పట్టణం ఎప్పుడో నేను చిన్న
నామినేషన్ నామినేషన్ మన నాగేశ్వరరావు గారి నామినేషన్ ఇచ్చాను. నామినేషన్ తో పాటే ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా, పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడిళ్ళు పెత్తనం నడుస్తుంది. ఆ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలని వచ్చాను. నామినేషన్ ఎట్లా వస్తుంది, దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉంది. ఈ రోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం, దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది. చాలా సంతోషం. నామినేషన్ వేయడం, ముగ్గురిని ఒక ఏకదాటి తీసుకురావడం పార్టీకి చాలా బలం. ముగ్గురు కలిశారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్, నాగేశ్వరరావు, శివరామన్న ముగ్గురు మూడు డైరెక్షన్స్ లో ఉండారు. అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేస్తూ ఇంక మీదట ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధలు లేకుండా ముందుకి సాగద్దని నేను మీ అందరి ముందు చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్ దగ్గర కూడా పోయి నాగేశ్వరరావు గారు, నేను రాజేశ్వర రాజేశ్వర దగ్గర కూడా పోతున్నాము. పోయి ఒక్కసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపు నుంచి ప్రచారం కూడా ఒక్క నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు. అంటే అందరు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు కలిసి ముందుకు తీసుకుంటారు. ఈరోజు కార్యకర్తలందరికీ చెప్పాలా, తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు. సో మీ అందరూ కూడా మన నాగేశ్వర గారిని సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నారు. మనస్పర్ధలు అనేది ఈ రోజుతోటే క్లియర్ అయింది. సో ఎవరికి కూడా కన్ఫ్యూజన్ వద్దు. మనందరం తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరావు గారిని మనం సపోర్ట్ చేయాలా, ఎమ్మెల్యేగా అంటే ఎంపీగా నాకు సపోర్ట్ చేయాలా సైకిల్ గుర్తుకి. సో మీ అందరు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా ఎటువంటి అపోహాలు అన్ని పక్కన పెట్టేయండి. వాళ్ళ ముగ్గురు ఒకటే. ఇక మీదట ప్రతి కార్యకర్త కూడా కష్టపడి, మనందరం కష్టపడితేనే మనం రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలం. ఎందుకంటే ఇంత ముందులాగా లేదు. ఓటర్లు కూడా మనం ప్రతి ఇంటికి పోయి స్పెషల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళందరినీ మనం పర్సనల్ గా కలిసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తెలుసుకొని మనం మనం రేపు ఆ ఇబ్బందుల్ని మనం అభివృద్ధి రూపంలో దాన్ని మనం తీర్చిదిద్దాలా. అది జరగాలంటే మనకి మనం చంద్రబాబు నాయుడు గారిని ఆ కుర్చీలో కూర్చోబెట్టాలా. మనం ఈరోజు ఎన్డీఏలో భాగస్వామి. ఈ కూటమి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మనకి ఢిల్లీ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎట్లా ఎన్డీఏ ఢిల్లీలో ఎన్డీఏ ఫామ్ చేసింది గవర్నమెంట్ అండ్ లేదు, ఇక్కడ కూడా మనమే ఫామ్ చేస్తాము. సో రెండు కలిసినప్పుడు మనం కూటమిలో ఉన్నాం కాబట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా డెవలప్మెంట్ కి ఇబ్బంది ఉండదు, అభివృద్ధికి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రానికి ఇబ్బంది ఉండదు. అంటే మన కందుకూరు కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈ అభివృద్ధికి ఇబ్బంది లేకుండా అందులో మనకి రామాయపట్నం పోర్టు రావడం, పక్కన ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశం ఇక్కడ ఇప్పుడు ఈ అవకాశం తోటి యువతలు కూడా ఉద్యోగాలు, ఫ్యూచర్ లో ఉద్యోగాలు కూడా ఎక్కడో మెడ్రాసు హైదరాబాద్ నుండి పోకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఉద్యోగాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం చెప్పున్నాడు. సో ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఇవన్నీ జరిగేది. సో మీ అందరూ మళ్ళీ చెప్తున్నా, మనం ఈ పార్టీని గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకొని తప్పకుండా గెలిపించాలా. ఈ రోజు మీకు నాగేశ్వరరావు అనే మీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే, అతన్ని తప్పకుండా గెలిపించాలా. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సపోర్ట్ చేయండి అని చెప్తూ అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.